రాపర్తి జగదీష్ గారికి. వారు నిజంగానే ఇంజనీరింగ్ చేసి బెంగళూరులో పెద్ద ఉద్యోగం చేస్తూ, కాదు ప్రజాసేవ చేయడం వల్లే నా మనస్సుకు శాంతి లభిస్తుంది, నేను తృప్తి చెందుతాను అని చెప్పి 30,000 మందికి తెలుసు, 30,000 మందికి ఆర్టిఫిషియల్ లింబ్స్ సమకూర్చారు. అంతేకాదు, గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళందరికీ కూడా ఏదో విధంగా సహాయాన్ని అందించడం. గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ అంటే కమనీయంగా చెప్పారు రమణాచార్య గారు, తల్లిదండ్రుల పేర పెట్టినటువంటి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆ పితృణము మాతృణము కూడా తీర్చుకున్నటువంటి పెద్దలు కంటి వైద్యం చేయించారు, ఆపరేషన్లు చేయించారు, వైద్య శిబిరాలు నిర్వహించారు, ఆధ్యాత్మిక సత్సంగాలు ఏర్పాటు చేశారు, యోగా శిక్షణా తరగతులు ఇచ్చారు. వారు స్పృశించని సామాజిక సేవారంగం లేదు, వారు ఉద్ధరించనటువంటి ఆర్తులు లేరు. అటువంటి వారికి ఈనాడు కమనీయమైన సత్కారం అందిస్తున్నాము. మరి ఇప్పుడు.